గుంటూరు జిల్లాలోని తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జేఏసీ సీఎం నివాసం ముట్టడానికి పిలుపునిచ్చింది. ఈ క్రమంలోనే క్యాంపు కార్యాలయంలో రోడ్డు వద్ద విద్యార్థి సంఘాలు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఇక తర్వాత సీఎం క్యాంపు కార్యాలయం వైపు దూసుకెళ్లేందుకు నిరసనకారులు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఇక దీంతో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. అనంతరం విద్యార్థి సంఘాల నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి చేయడం జరిగింది. ఈ క్యాంప్ ఆఫీస్ ముట్టడి ఎందుకయ్యా అంటే రాష్ట్రంలో నిరుద్యోగులను అందలం ఎక్కిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 6100 పోస్టులతో భర్తీ చేయడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. అలాగే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను, ఈ జనవరి పోతే నెక్స్ట్ జనవరికి మీకు ఉద్యోగాలు సంపాదించుకోండి, లేకుంటే నాకు మళ్ళీ మీరు ఓట్లు వేయొద్దని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎలక్షన్ అంటూగా మెగా డిఎస్సి అంటూ దగా డిఎస్సిని విడుదల చేయడం జరిగింది. అలాగే మనం చూసాం, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎక్కడ ఉచిత విద్య అందిస్తున్నారని మేము అడుగుతున్నాం. జీవో నెంబర్ 77 తీసుకొచ్చారు. పీజీ చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ కట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు డిగ్రీ అడ్మిషన్స్ మనం చూస్తున్నాం ఎంత లేట్గా ప్రారంభిస్తున్నారో. అలాగే ఈరోజు అనేకమైనటువంటి విద్యారంగ సమస్యలు ఈరోజు రాష్ట్రంలో వెళ్ళగక్కుతున్న మొద్దు నిద్ర తాడేపల్లి ప్యాలెస్లో నిద్రపోవడం ఈరోజు మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డికి రానున్న ఎన్నికల్లో బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.